హాయ్ అండి, ఈరోజు గంగోత్రి యాత్ర గురించి ఈ వీడియోలో చెప్తాం. గంగమ్మ తల్లి దివి నుండి భువికి దిగి వచ్చిన ప్రదేశం చార్ధామ్ యాత్రలో ఒకటైన యాత్రనే గంగోత్రి యాత్ర. ఈ టెంపుల్ వచ్చేసి ఉత్తరాఖండ్లోని ఉత్తరకాశీ జిల్లాలో ఉంటుంది గంగోత్రి యాత్ర. ఈ గంగోత్రి యాత్రకి వెళ్ళే దారులు చాలా చిన్నగా ఉంటాయి. రోడ్లు మొత్తం చాలా భయంకరంగా ఉంటాయి. చుట్టూ పచ్చని పెద్ద పెద్ద కొండలు, చిన్న చిన్న రోడ్లు, సింగిల్ రోడ్డు, చిన్న రోడ్లు ఉంటాయి వెళ్ళడానికి. లొకేషన్ మాత్రం చాలా బాగుంటుంది. గంగోత్రి యాత్రకి వెళ్ళే రోడ్లు చాలా భయంకరమైన రోడ్లు. ఈ భగీరథ నది పక్క నుంచే వెళ్తుంది. రోడ్డు మొత్తం నది పక్క నుండే ఉంటుంది. పెద్ద పెద్ద కొండల మధ్య నుంచి నది పారుతుంది. చాలా స్పీడ్గా పారుతుంది నది. మనకి కొంచెం కనిపిస్తుంది. చాలా వెడల్పుగా నది అని పారుతుంది. పెద్ద పెద్ద కొండలు, ఒకటి దాటడానికి ఇంకొకటి, ఒకటి ఒకటి పెద్ద పెద్ద కొండలు ఉంటాయి. మొత్తం పచ్చగా చెట్లు, చాలా అందంగా ఉంటుంది లొకేషన్. ఇట్లాంటి ప్లేస్లో మనం ఫొటోస్ దిగొచ్చు ఆపుకొని పక్కకి. అక్కడ కనిపిస్తున్న హిమాలయ పర్వతాల దగ్గరికి వెళ్ళాలి ఇప్పుడు మనం. గంగోత్రి టెంపుల్ అక్కడనే ఉంటుంది. రోడ్లు మాత్రం చాలా భయంకరమైన రోడ్లు, చిన్న రోడ్లు, పెద్ద పెద్ద లోయలు పక్కకి చూస్తే. అక్కడ కనిపిస్తున్న మంచు పర్వతాల వరకు వెళ్తాం ఇప్పుడు మనం.
అక్కడక్కడ కొన్ని కొన్ని ఇండ్లు ఉంటాయండి ఇక్కడ. వీళ్ళు ఇక్కడనే కొండల పైన కొంచెం కొంచెం ప్లేస్లో ఎవరు ఉన్న ప్లేస్లో ఇండ్లు కట్టుకోవడం, వాటినే పొలాలుగా చిన్న చిన్నగా చేసి అందులో కుంకుమ పువ్వు, గోధుమ ఎక్కువ పెడతారంట.
ఎంత బాగా
మనలాగా పెద్ద పెద్దగా ఉండయి, చిన్న చిన్నగా పొలాలు లెవెల్ ఉన్న ప్లేస్లో మాత్రమే చేస్తారు. వర్షం పడుతున్నప్పుడు కొండలు రోడ్డుకి కూలుతూనే ఉంటాయి. రోడ్డుకు అడ్డంగా పెద్ద పెద్ద రాళ్ళు, మన్ను అంతా పడుతూనే ఉంటుంది. దాన్ని క్లీన్ చేసిన తర్వాత ఇట్లా కొండ పైనుంచి వాటర్ ఫాల్స్ వస్తూనే ఉంటాయి.
మన బండి మిస్ చేస్తాం అట్లా.
పైన మంచు కరిగి వాటర్ ఫాల్స్, చాలా వాటర్ ఫాల్స్ ఉంటాయి. ఈ లొకేషన్ మాత్రం చాలా అద్భుతంగా ఉంటుందండి గంగోత్రికి వెళ్ళేది. చూడండి ఎంత బాగుందో.
ఇంత పెద్దగా ఉంది. ఇక్కడ ఆపిండు మంచిగా. జూమ్ చేసి స్వాతి, జూమ్ చేయ అక్కడ ప్లేస్.
ఇక్కడ మా వెహికల్ ఆపేసి టిఫిన్ చేసామండి. ఇక్కడ దిగి అందరం అలా తిరుగుతున్నాం. ఇక్కడ అందరు వెహికల్స్ ఆపుకొని ఇక్కడనే టిఫిన్ చేస్తాం.
ఇది
ఇది Uttarakhand dog, Black dog.
Uttarakhand.
మళ్ళీ బయలుదేరడం, ఇంకా టిఫిన్ అయిపోయిన తర్వాత మళ్ళీ బయలుదేరుతున్నాం. ఇక్కడ మధ్య మధ్యలో యాపిల్స్ అమ్ముతుంటారు. ఇక్కడ యాపిల్స్ తోటలు ఎక్కువ ఉంటాయి.
అట్లాంటి.
గంగోత్రి టెంపుల్ దగ్గరికి వచ్చేసినాం. ఇక్కడనే అన్ని పార్కింగ్ చేసుకున్న ప్లేస్ ఇక్కడనే. మన వెహికల్ ఇక్కడనే ఆపేసి ఇక్కడ నుంచి నడుచుకుంటూ వెళ్ళాలి. ఇంకా మనం ఇక్కడ నుంచి ఒక 2 కిలోమీటర్లు ఉంటుంది నడుచుకుంటూ వెళ్ళడానికి. నడవలేని వాళ్ళకి వీల్ చైర్ ఉంటుంది, వాళ్ళు తీసుకెళ్తారు. ఇంత అమౌంట్ అని ఇస్తే వాళ్ళే తీసుకెళ్తారు. మనం నడవచ్చు ఇక్కడ నుంచి 1.5-2 కిలోమీటర్స్ వరకు ఉంటుంది. కానీ చలి చాలా ఎక్కువ ఉంటుంది, కంపల్సరీ స్వెటర్స్ వేసుకోవాలి. చాలా పైకి వచ్చేసినాం కదా, చలి ఎక్కువ ఉంటుంది. కొంచెం ఆక్సిజన్ ఇబ్బంది కొందరికి ఉంటుంది. మనం పచ్చకర్పూరం అలాంటివి తెచ్చుకోవాలి వెంబడి. ఇది మెయిన్ ఎంట్రన్స్. ఇక్కడ నుంచి వెళ్ళిపోవడం ఇంకా లోపలికి. ఇక్కడ మేము కొన్ని ఫొటోస్ అనేవి దిగినాం. స్వెటర్స్ తీసి చేతిలో పట్టుకొని ఫోటోలు దిగాలి. మనకు ముందు ఫోటో ఇంపార్టెంట్ కాబట్టి ఫోటో దిగాలన్నమాట, చలి పెట్టినా సరే. ఇంకా నుంచి లోపలికి వెళ్తున్నాం. ఇంకా ఇంకోటి టెంపుల్ లోపలికి. ఇది నది, నది పక్క నుంచే వెళ్తాం లోపలికి ఎంట్రన్స్ అనేది. నది చాలా ఫాస్ట్గా పారుతుంది, మనకి కొంచెం స్లోగా అనిపిస్తుంది కదా, రియల్గా చాలా స్పీడ్గా వెళ్తుంది వాటర్ అనేది. ఇక్కడనే నదిలో స్నానం చేయాలనుకున్న వాళ్ళు చేయొచ్చు. చాలా చల్లగా ఉంటాయి వాటరు. ఎక్కువ మంది స్నానాలు చేస్తారు. మళ్ళీ చలి ఎక్కువ అనుకున్న వాళ్ళు కాళ్ళు కడుక్కొని టెంపుల్కి వెళ్ళొచ్చు. ఈ గంగా నది 40 కిలోమీటర్ల పర్వతం పైకి వెళ్తే గౌముఖ్ అనే ప్రదేశం ఉంటుంది. అక్కడి నుండి గంగా నది కిందికి మొట్టమొదటిసారి వచ్చిన ప్రదేశాన్ని గంగా నది అంటారు. అందుకే ఈ పవిత్రమైన క్షేత్రాన్ని ఎంతోమంది భక్తులు అమ్మవారిని దర్శనం చేసుకుంటారు. భగీరథుడు తపస్సు చేసింది కూడా ఇక్కడనే. చరిత్రలో గంగోత్రిని గంగా నది పుట్టిన ప్రదేశం, హిమాలయాన్ని చార్ధామ్ యాత్రలో ఒకటి. ఇక్కడ గంగా నదిని భగీరథ్ పేరుతో పిలుస్తారు గంగా నది. ఇక్కడ నదిలో మనం పువ్వులు, దీపాలు అట్లా వదిలేయాలి. గంగా నదిని భూమికి తీసుకురావడానికి భగీరథుడు కారణం కాబట్టి ఆ పేరుతో పిలుస్తారు, భగీరథ అనే పేరుతో పిలుస్తారు. నిజానికి గంగా నది పుట్టిన ప్రదేశం గౌముఖ్. గంగోత్రి టెంపుల్ ఇది. లోపలికి దర్శనానికి వెళ్తున్నాం. ఫోను తీసుకెళ్ళడానికి ట్రై చేసిన, కానీ అక్కడ పోలీస్ వాళ్ళు తీసుకు వెళ్ళకుండా బయటనే ఆపేసిర్రు. హ్యాండ్ బ్యాగ్లో పెట్టేసుకున్నా.
ఎక్కువ జనాలు ఏం లేరు. మేము వెళ్ళినప్పుడు కొంచెం తక్కువ కాబట్టి దర్శనం తొందరనే అయిపోయింది. ఒక 20 మినిట్స్లో దర్శనం అయిపోయింది. ఇక్కడనే పక్కన భగీరథుడు తపస్సు చేసింది కాబట్టి అక్కడ యజ్ఞాలు అనేది జరుగుతుంటాయి. అందులోకి వెళ్ళి కూడా మనం మొక్కేసి రావాలి. చుట్టూ హిమాలయ పర్వతాల మధ్యలో గంగమ్మ తల్లి దర్శనం ఇస్తుంది. అందమైన కొండలు, పక్కన భగీరథ నది, పక్కన గంగోత్రి టెంపుల్ చాలా అందంగా ఉంటుంది. గంగోత్రి నుంచి 40 కిలోమీటర్ల ఎత్తులో హిమాలయ పర్వతాలు ఉంటుంది. అక్కడనే గంగా నది పుట్టింది. ఆ ప్రదేశాన్నే గౌముఖ్ అని అంటారు. ఇది 1880 శతాబ్దం ఆఖరి భాగంలో నిర్మించబడిందంట. కానీ గంగోత్రి టెంపుల్ మాత్రం చాలా అందంగా ఉంటుందండి. పచ్చని కొండలు, పెద్ద పెద్ద కొండల మధ్యన హిమాలయ పర్వతాలు, పక్క నుండి భగీరథ నది.